చట్టాలు ఎంత లేడీస్ తరఫున మహిళల తరఫున ఉన్నా గానీ మీరు మాత్రం దయచేసి కొంచెం ఆలోచించండి. మీకు ఏది కావాలో అది చేసుకోండి. లేకపోతే మీ అమ్మ మీ నాన్నలతో చెప్పి పెళ్ళిళ్ళు చేసుకోండి, చక్కగా సంసారాలు చేసుకోండి, జాబులు చేసుకోండి. అత్తమామలకే గాని, అమ్మ నాన్నలకే గాని, మీ అన్న చెల్లెళ్ళకే గాని, ఇంట్లో ఉన్న ఆడపడుచులకే గాని, బావమరుదులకే గాని, ఎవరికైనా గానీ అనుగుణంగా ఉండడానికి ప్రయత్నించండి. అంతేగాని మీరు చదువుకున్నారని ఒక హెడ్ వెయిట్ తోటి, ఒక తలపొగరుతోటి, మీకు జీతాలు వస్తున్నాయి, మీకు శాలరీలు వస్తున్నాయని ఒక అహంకారాలతోటి మాత్రం ఎవరైనా కానీ ఇలా చేయొద్దు. ఎందుకంటే మిమ్మల్ని మీ తల్లిదండ్రులు ఎలా కన్నారో అలాగే అబ్బాయిలను కూడా కన్నారు. ఇదొకటి గుర్తించి, ఇదొకటి గమనించి మన న్యాయస్థానాలే కానీ చట్టాలే కానీ కొంచెం నిజానిజాలు తెలుసుకొని అరెస్టులు చేసి రిమాండ్లకు పంపిస్తే వాళ్ళకు కూడా కొంచెం న్యాయం జరుగుతుంది. మరీ మరీ కోరుకున్నాను.
ఓకే, ఇక ఫేమ్ లేనప్పుడు అంతా బాగుంటుంది. కొంత ఫేమ్ వచ్చినాక వాళ్ళని బ్లేమ్ చేయడానికి, వాళ్ళ ఇమేజ్ని డ్యామేజ్ చేయడానికి ఇలా చేస్తున్నారంటారా?
కాదు, డబ్బు కోసం చేస్తుండొచ్చు. ఎందుకు వాళ్ళు సరే ఫేమ్ లోకి వచ్చారు, బాగానే ఉంది. వాళ్ళ ఫేమ్ ని బ్లేమ్ చేసినంత మాత్రాన వీళ్ళకి వచ్చేది ఏంటి, వీళ్ళకి ఒరిగేది ఏంటి, ఏం వరుగుతుందని చెప్పేసి ఇలా చేస్తున్నారు.
చెడగొట్టడానికి ఆఫర్లు పోతాయి కదా,
వాడికి ఆఫర్ పోతే దీనికి ఒరిగేది ఏంటి? సరే వాడికి పోయినాయి ఆఫర్లు పోయినాయి, వాడిని లోపలేసారు, బాగానే ఉంది. దీనికి వచ్చింది ఏంటి? దీని జీవితం ఆగమైపోయింది కదా ఇక్కడ. ఈ అమ్మాయిని ఇంకొకళ్ళు ఎవరు పెళ్లి చేసుకోరు కదా.
ఆనందం.
నీ జీవితాన్ని నీ చేతులారా నువ్వు ఆగం చేసుకుంటావా? మీ పేరెంట్స్ నువ్వు భారం బరువు అయ్యి ఇంట్లో కుంపటలో కూర్చుంటావా? ఏం చేద్దామని నువ్వు ఇలా అబ్బాయిని చేసావు ఇలాగా?
అమ్మాయిలకి మా పేరు బయటికి రాదని ఒక ధీమా ఉంది కదా.
ఎందుకు లేదు, తెస్తారు. ఇవాళ అబ్బాయిల పేర్లు వచ్చినట్టే రేపు అమ్మాయిల పేర్లు కూడా వస్తాయి. తీసుకురండి ఆ సోషల్ media వాళ్ళు. ఆ అమ్మాయి ఎవరో ఏంటో పట్టుకొని ఆ అమ్మాయి ఫోటో వీడియోతో సహా బయట పెట్టండి.
ఒక హరి ఒక హర్ష సాయి కానీ చందు కానీ వీళ్ళందరి పేర్లు బయటికి రాలి ఇంతవరకు.
ఎందుకు అబ్బాయిలని ఎందుకు ఇలా చేస్తున్నారు?
వాళ్ళ పే వాళ్ళ పే వాళ్ళైతే జైలుకి వెళ్ళారు.
అదే మీకు నేను ఇంకో మాట, నేను కూడా మీ media వాళ్ళని ఇంకొక మాట అన్నా, మీ మీడియాలో చేతకంతనం కూడా ఉంది.
అమ్మాయి పేర్లు
అబ్బాయిలు అయి ఉండి అబ్బాయిలని అంత బ్లేమ్ ఎందుకు చేస్తున్నారంటే మీరు కూడా ఎందుకు ఊరుకుంటున్నారు? ఆ అమ్మాయిని ఎవరినో లాగండి, లాగండి, లాక్కు రండి, పట్టుకొని లాక్కు రండి.
అవి రానియట్లేదు కదా బయటికి.
కాలు పట్టుకొని లాక్కొస్తారో, చేయి పట్టుకొని లాక్కొస్తారో, టాప్ పట్టుకొని లాక్కొస్తారో, చున్నీ పట్టుకొని లాక్కొస్తారో, లాక్కురండి.
లాక్కొస్తే మహిళా సంఘాలు బయటకు వస్తాయి కదా.
మళ్ళీ మహిళా సంఘాలు వచ్చి మమ్మల్ని లోపలేస్తే
మహిళా సంఘాలు వస్తాయి. మహిళ ఎందుకు వేస్తే ఏమి వెయ్యవు, అప్పుడు చెప్తారు సమాధానం. ఎక్కడనేది ఎక్కడ టచ్ చేశారనేది అప్పుడు వచ్చింది.
ఆ
ఈ అబ్బాయి ఎక్కడ టచ్ చేసి ఈ అమ్మాయి ఎక్కడ రివర్స్ అయింది అనేది అప్పుడు వచ్చింది.
ఈ media వాళ్ళు మా కూతుర్ని ఇలా బజార్ పాలు చేశారు, అది చేశారు, ఇది చేశారని మహిళా సంఘాలు మళ్ళీ మా మీదకి వస్తాయి, media మీదకి.
ఎందుకు వస్తాయి అంటే అబ్బాయిలను చేయొచ్చా? అబ్బాయిల తల్లిదండ్రులు బయటికి లాగొచ్చా? అబ్బాయిల పేరెంట్స్ లాగొచ్చా?
అబ్బాయిలు అబ్బాయిలు అంటే ఏం అనలేరు కదా.
అబ్బాయిల పరువులు తీయొచ్చా? ఏ వీళ్ళకున్నట్టు అబ్బాయిలకు ఉండవా పరువులు?
ఈ లోకంలో జరిగేది అదే కదా ప్రజెంట్.
వీళ్ళు చదువుకున్నట్టు అబ్బాయిలు లేరా? అబ్బాయిలు కూడా ఉన్నారు కదా. అలాగే
ఫైనల్గా ఏం చెప్తారండి ఇల్- ఇలాంటి ఇష్యూస్ మీద?
ఇష్యూస్ ఏముంది, కొంచెం అమ్మాయిలు ఇప్పుడు ఇప్పుడున్న అమ్మాయిలు అందరూ అలాగే ఉన్నారు, ఎవ్వరు తక్కువ లేరు. ఏంటంటే లగ్జరీ లైఫ్లు, ఏ లక్షల్లో శాలరీలు, ఏ ఒక బాయ్ ఫ్రెండ్ ఒకడు ఒక్కొక్క అమ్మాయి ఇద్దరేసి ముగ్గురేసి నలుగురేసి మెయింటెనెన్స్ చేస్తుంది. అమ్మాయిలు తక్కువ ఉన్నారని చెప్పడం వలన లేకపోతే ఇంకా ఏంటా ఏంటా అనేది నాకు అర్థం కావడం లేదు. కానీ ఇదైతే మాత్రం అమ్మాయిలు అయితే మాత్రం ఇప్పుడు మాత్రం చాలా అంటే చాలా డేంజర్ గా ఉన్నారు, చాలా భయంకరంగా తయారై ఉన్నారు అనమాట. ఒక మహిళల ఒక మహిళగా మహిళల ద్వారా ఇలా అంటున్నాను అంటే అదేంటంటే నేను వాళ్ళని డైలీ చూస్తున్నాను, వాళ్ళ ప్రవర్తన చూస్తున్నాను, వాళ్ళ నడవడిక చూస్తున్నాను, వాళ్ళ మాటలు చూస్తున్నాను. ఎందుకు ఇలా చేస్తున్నారో అర్థం కావట్లేదు. కొంచెం చూసి ఇష్టమైతే పెళ్లిళ్ళు చేసుకోండి, ఇష్టం లేకపోతే వదిలేయండి, దండం పెట్టి తప్పుకోండి. మీ ఇంటికి వచ్చి మిమ్మల్ని ఏం చంపరుగా, చంపినాడు వాళ్ళనే వదలరుగా, చట్టాలు వదలవు, న్యాయాలు వదలవు. అంతేగాని ఏదో ఊరిని చేయి తగిలినంత మాత్రాన కాలు తగిలినంత మాత్రాన మీరు ఇలా పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టి రిమాండ్లకు పంపిస్తే వాళ్ళ లైఫ్లో ఏం కావాలి, ఏం కావాలని ఇలా చేశారు. సినిమా ఇండస్ట్రీలోనే కానీ రాజకీయ ఇండస్ట్రీలోనే కానీ ఎదగడం అంటే అంత ఆషామాషి కాదు. ఎన్నో ఆహార నిశలు మానాలి, నిద్రాహారాలు మానాలి, కుక్క తిరుగులు తిరగాలి, ఆఫీసుల చుట్టూ మెయింటెనెన్స్ చేసుకోవాలి, face maintenance, body maintenance, costume maintenance అన్ని చేసుకుంటూ నానా తిప్పలు పడితేనే కానీ ఒక చూ ఒక సూపర్ స్టారో, ఒక మెగా స్టారో, ఒక రెబల్ స్టారో, మరి ఇంకెవరో ఎవరో అవ్వరు రాజకీయాల్లోనే కానీ లేకపోతే దేనిట్లోనైనా కానీ.
Serious, correct.
ఇది ఇంత ఆషామాషి కానే కాదు సినిమా ఇండస్ట్రీలో ఎదగడం అంటే. అంత ఎదిగిన అబ్బాయిని ఈ అమ్మాయి ఇలా చేసిందంటే ఆ అమ్మాయి మనోగతం ఏంటో, ఆ అమ్మాయి వెనకమాల ఉన్నది ఏంటో లాగితే media వాళ్ళు అన్ని బయటికే వస్తాయి. లాగండి, మీకు చేతనైతే నేను చూసుకుంటాను.
Okay, thank.
Thank you ma'am.
Bye.